వరుణాభ్యామదన్నమమ ద్వే చత్వారి ఊర్ధ్వాని బృహస్పతి దేవతా బృహస్పతి కంసతిహాన్ దేవం దేవతానాం పృచ్ఛతు
ఏకం త్రీణి పంచశృంగేణ ఆజ్యం గృహీత్వా యో వయస్యై దిశో విదాసతి స్వాహా.
దేవతానాం బృహస్పతగేదన్నమమ
ఓం భూ స్వాహా.
పృథివ్యాదన్నమమ
ఓం భూర్భువస్సువ స్వాహ.
ప్రజాపదగైదన్నమమ
ఓం షడంగ హోమ అంజక విశ్వే ఓం రామ సహస్రాక్షరే హృదయ ఓం రౌం రుద్ర స్వాహ.
నమః నమః
ఓం సప్తజిహ్వాయ నేత్రత్రయాయ ఔషట్ స్వాహ.
మంత్రోక్తదేవతాయ నమః.
ఓం నః ధనుర్ధరాయ అస్త్రాయ ఫట్ స్వాహ.
మంత్రోక్తదేవతాయ నమః.
ఓం అగ్నయే శబ్ద ఓం అగ్నయే జాతవేదసే స్వాహ.
మంత్రోక్తదేవతాయ మంత్రోక్తదేవతాయ నమః.
స్వాహ స్వాహ. అగ్నయే కౌమార తేజసే స్వాహ.
మంత్రోక్తదేవతాయ నమః.
ఓం అగ్నయే విశ్వతోముఖాయ స్వాహ. భైరవాయ స్వాహ.
భైరవాయ నమః.
ఇప్పుడు దంపతులు మీకున్న నవధాన్యాలు ఇస్తున్నారు. ఆ ధాన్యం కొంచెం నెయ్యి వడ్డించుకోండి.
ధాన్యమేమ
స్వామివారు ధాన్యం మీద నెయ్యి వడ్డిస్తారు. రెండేసి అక్షత రెండేసి ధాన్యాలు మాత్రమే హోమంలో వేయాలి. ఈ మూడు వేళ్లతో ఇన్ని వస్తాయి. బొటన వ్రేలు, మధ్య వ్రేలు, ఉంగరపు వేలు, ఈ మూడు దీన్ని మృగీ ముద్ర అంటారు. దేవతలకు ఆహుతులు ఇచ్చేటువంటి కొన్ని ముద్రలు ఉంటాయి. అందులో ఈ మృగీ ముద్రతో మనం ఆహుతిని సమర్పించినట్లయితే దేవతలు తృప్తిగా చెందుతారు. అయ్యా ఇట్లా ఈ మూడు వేలు అంతే అంతే. ఈ మూడు వేళ్లతో మృగీ ముద్ర అంటారు. ఆ మృగీ ముద్రతో మనం ఆహుతిని సమర్పించాలి. స్వాహ అన్నప్పుడు వేస్తూ ఉన్నారు. ఓం ఆం బ్రాహ్మే స్వాహ.
వేదాయ నమః.
ఓం ఐం మహేశ్వర్యే స్వాహ.
మంత్రదేవతాయ నమః.
ఓం ఓం కౌమార్యే స్వాహ.
కుమార్యే నమః.
ఓం రూం వైష్ణవ్యే స్వాహ.
వైష్ణవ్యే నమః.
ఓం లూం వారాహ్యే స్వాహ.
వారాహ్యే నమః.
ఓం ఐం ఇంద్రాణ్యే స్వాహ.
ఇంద్రాంగ్యే నమః.
ఓం ఔం చాముండాయే స్వాహ.
చాముండాయే నమః.
ఓం మహా మహాలక్ష్మీ స్వాహ.
మహాలక్ష్మ్యే నమః.
ఓం వజ్రాయ స్వాహ.
వజ్రాయ నమః.
శక్తి స్వాహ.
చేద నమః.
ఓం దండాయ స్వాహ.
దండాయ నమః.
ఖడ్గాయ స్వాహ.
ఖడ్గాయ నమః.
పాశాయ స్వాహ.
మంత్రదేవతాయ మంత్రోదేవతాయ నమః.
అంకుశాయ స్వాహ. ఓం గదాయ స్వాహ.
మంత్రోదేవతాయ నమః.
ఓం శూలాయ స్వాహ.
మంత్రోదేవతాయ నమః.
పద్మాయ స్వాహ.
మంత్రోదేవతాయ నమః.
ఓం చక్రాయ స్వాహ.
మంత్రోదేవతాయ నమః.
పీఠ హోమాంజ కరిష్యే. ఓం అతలాయ స్వాహ.
అతలాయ నమః.
వితలాయ స్వాహ.
సుతలాయ నమః.
ఓం సుతలాయ స్వాహ.
సుతలాయ నమః.
తలాతలాయ స్వాహ.
తలాతలాయ నమః.
రసాతలాయ స్వాహ.
రసాతలాయ నమః.
ఓం భూర్భువస్సువ స్వాహ.
అగ్నయే నమః. మహాతలాయ స్వాహ.
నారాయణ నమః.
పాతాళాయ స్వాహ.
నారాయణ నమః.
మండూకాయ స్వాహ.
నారాయణ నమః.
కాలాగ్నిరుద్రాయ స్వాహ.
నారాయణ నమః.
మూల ప్రకృత్యై స్వాహ.
ప్రకృత్యై నమః.
ఆధారశక్త్యై స్వాహ.
ఆధారశక్త్యై నమః.
ఓం కూర్మాయ స్వాహ. ఓం అనంతాయ స్వాహ. ఓం వరాహ్యై స్వాహ. ఓం పృథివ్యై స్వాహ. ఓం సుధార్ణవాయ స్వాహ. ఓం రత్నద్వీపాయ స్వాహ. ఓం స్వర్ణశైలాయ స్వాహ.
చెయ్యి ఇలా పట్టుకోవాలి.
ఓం స్వాహ. ఓం వృక్షేభ్యో
అందరూ కూడా చెయ్యి ఇలా పట్టుకొని ద్రవ్యం తీసుకునేటప్పుడు మాత్రమే ఇలా తీసుకోవాలి. వడ్డించేటప్పుడు సమర్పించేటప్పుడు ఇట్లా చెయ్యి తిరగాలి కొంచెం. ఆహుతి మనం ఇసిరేసినట్టు ఉండకూడదు. మీరు వేసేటప్పుడు హోమంలో వేస్తున్నారు, ఇటు వేస్తున్నారు, ఏదో కోపంలో వచ్చినట్టు, ఏదో తొందరగా అయిపోలేదు, తొందరగా తొందరగా వదిలిపెడితే మా పనులు ఉన్నాయి అన్నట్టు అలా ఉన్నారు. అలా వేయకూడదు. సమర్పణ భావనతో ఉండాలి. ఈ మూడు వేలతో ద్రవ్యం ఇలా తీసుకునేటప్పుడు మాత్రమే తీసుకోవాలి. ఇలా చెయ్యి తిప్పి స్వామికి సమర్పించినట్టే ఉండాలి. ఏ అర్థమవుతుందా?
ఓం భవద్భవస్వః కల్పవృక్షేభ్యో స్వాహ. ఓం రత్నభూమికాయ స్వాహ. స్వర్ణప్రాకారాయ స్వాహ. రత్నమండపాయ స్వాహ. స్వర్ణవేదికాయ స్వాహ. రత్నసింహాసనాయ స్వాహ. ఐశ్వర్యాయ స్వాహ.
ఐశ్వర్యాయ నమః.
విఘ్నదత్తాయ స్వాహ.
సమిధులు ఇంకొక సమిధులు తెమ్మనయ్యా.
విద్యాదత్తాయ స్వాహ.
కమిటీ సభ్యులు, కమిటీ కుర్రాళ్ళు రావాలి ఇక్కడికి.
ఆనందగంధకాయ స్వాహ. సంవిజ్ఞానాయ స్వాహ.
పుల్లలు పుల్లలు కావాలి.
అశ్వభ్యో స్వాహ. ఆమృతాయ కర్ణికాయ స్వాహ.
పుల్లలు హోమంలో వేసే పుల్లలు.
మహిమాసిద్ధ్యై స్వాహ. మహిమాసిద్ధ్యై స్వాహ. గరిమాసిద్ధ్యై స్వాహ. గరిమాసిద్ధ్యై స్వాహ. ప్రాప్తిసిద్ధ్యై స్వాహ. ప్రాగామిసిద్ధ్యై స్వాహ. ఈశిత్వసిద్ధ్యై స్వాహ. వసిత్వసిద్ధ్యై స్వాహ.
అర్చక మల్లేష్, మల్లేష్ అర్చకులు ఇక్కడ రావాలి.
సోమమండలాయ స్వాహ. సోమమండలాయ స్వాహ.
పెద్ద మల్లేష్, చిన్న మల్లేష్ ఇక్కడ రండి.
ఓం అగ్నిమండలాయ స్వాహ. ఓం సత్వాయ స్వాహ. ఓం రజసే స్వాహ. ఓం తమసే స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. ఓం విష్ణవే స్వాహ. ఓం మహేశ్వరాయ స్వాహ. ఓం జ్ఞానదత్తాయ స్వాహ. ఓం నాగదత్తాయ స్వాహ. ఓం కళాదత్తాయ స్వాహ. ఓం విద్యాదత్తాయ స్వాహ. ఓం పరదత్తాయ స్వాహ. తరకత్వేన మండూకాది పీఠాతత్వ పీఠదేవతాయ స్వాహ. ఓంకార పీఠాయ స్వాహ. ఓం కామపీఠాయ స్వాహ. ఓం మోఢ్యాన పీఠాయ స్వాహ. ఓం మాతృకా పీఠాయ స్వాహ. ఓం జాలంధర పీఠాయ స్వాహ. ఓం కొల్హాపురి పీఠాయ స్వాహ. ఓం పూర్ణగిరి పీఠాయ స్వాహ. ఓం మహాదేవ్యై కొల్హాగిరి పీఠాయ స్వాహ. ఓం గం గణేశాయ స్వాహ. ఓం ఛం క్షేత్రపాలకాయ స్వాహ. ఓం వాం పాదుకాభ్య స్వాహ. ఓం గం మడుకేభ్య స్వాహ. ఓం గం జయాయ స్వాహ. ఓం విం విజయాయ స్వాహ. ఓం గం జయంత్యై స్వాహ.
ఓం అపరాజితాగై స్వాహ.
అపరాజితాయ నమః.
ఓం అగ్నిముఖ భేతాళాయ స్వాహ.
భేదాయ నమః.
ఓం కాలముఖ భేతాళాయ స్వాహ. ఓం ధూమ్రాక్ష భేతాళాయ స్వాహ.
భేదాయ నమః. పట్టుకో.
ఓం జిగాయ స్వాహ. ఓం నిజగాయ స్వాహ. ఓం అజితాయ స్వాహ. ఓం అపరాజితాయ స్వాహ. ఓం నిత్యాయ స్వాహ.
నమః.
ఓం విలాసిన్యై స్వాహ. ఓం ద్రోగ్యై స్వాహ. ఓం అఘోరాయ స్వాహ. ఓం మంగళాయ స్వాహ. ఓం వజ్రకదముష్ట్రాయుధాయై స్వాహ. మహాసింహాయై స్వాహ. ఓం ఫణిన్యై స్వాహ.
ఓం స్వాహ.
అగ్నగాయదన్న మమ గణపతగాయదన్న మమ గణపతగాయదన్న మమ
ఓం శ్రీం స్వాహ. ఓం శ్రీం హ్రీం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
గణపతగాయదన్న మమ
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ.
గణపతగాయదన్న మమ.
మన కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా సాగాలని మరి ఆదిదేవుడుగా మనం చెప్పుకునేటువంటి విఘ్నేశ్వరుడు యొక్క అనుగ్రహం చేత సమస్తమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆటంకాలు కలగకుండా మన కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగాలని ముందుగా మనం గణపతి స్వామిని ప్రార్థిస్తూ మహాగణపతి హోమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాగణపతి హోమం చేత సమస్తమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మనం చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా కొనసాగుతాయి స్వామి. కనుక అందరూ కూడా ఆ స్వామి యందు లగ్నం చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచూ స్వాహ అన్నప్పుడు మరి మళ్ళీ మా ధాన్యం జాగ్రత్తగా వడ్డిస్తూ ఉండాలి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం స్వాహ.